సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే మరొక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఎన్టీఆర్ మార్గ్ నెక్లెస్ రోడ్లో నిమజ్జనాలకు ఓకే. ఇక మీరు చూసుకోవచ్చు, హైదరాబాద్లో నిమజ్జనాలకు సంబంధించి కీలక అప్డేట్ అయితే రావడం జరిగింది. ట్యాంక్ బండ్ వద్ద వినాయక నిమజ్జనాలు చేయవద్దని హైకోర్టు ఆదేశాలు జారీ చేసిందని, ఎన్టీఆర్ మార్గ్ నెక్లెస్ రోడ్లో నిమజ్జనం చేసుకోవాలని హైదరాబాద్ సిపి ఇక్కడ సివి ఆనంద్ తెలిపారు. ఇందుకు తగిన ఏర్పాట్లు చేస్తున్నామని, గణేష్ నిత్సవ ఉత్సవ కమిటీలు పోలీసులకు సహకరిస్తున్నాయన్నారు. హైదరాబాద్ సిటీ పరిధిలో పదిహేను వేలు, ఇతర జిల్లాల నుంచి మరో మూడు వేలు మంది పోలీసులు సిబ్బందితో బందోబస్తు అయితే ఏర్పాటు చేశామన్నారు. నిమజ్జనం సమయంలోనే మిలాద్ ఉన్ నబీ ఉందన్నారు. ఇందుకు మత పెద్దలతో సమన్వయం చేస్తూ చేస్తున్నామన్నారు. శాంతి భద్రతలకు విఘాతం కలగకుండా అన్ని కట్టుదిట్టమైన చర్యలు తీసుకుంటున్నామన్నారు. ఏడున పబ్లిక్ గార్డెన్లో ప్రజాపాలన దినోత్సవం కార్యక్రమం, పెరేడ్ గ్రౌండ్లో మరో కార్యక్రమం ఒకటి ఉందన్నారు. శోభాయాత్రను తిలకించేందుకు వచ్చే భక్తులు పోలీసులకు సహకరించి నిబంధనలకు అనుగుణంగా వ్యవహరించాలని చెప్పేసి కోరడం అయితే జరిగిందనమాట. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే నిబంధనలు అయితే వచ్చినాయి మనకి. ట్యాంక్ బండ్ వద్ద నిమజ్జనాలు వద్దు, గణేష్ విగ్రహానికి ఒక వాహనం మాత్రమే అనుమతిస్తారు. విగ్రహాన్ని తీసుకెళ్లే వాహనంపై లౌడ్ స్పీకర్లను అక్కడ అమర్చకూడదు. నిమజ్జనం రోజు వాహనాలపై డీజేతో కూడిన మ్యూజిక్ సిస్టమ్ను అమర్చడం కూడా అంటే పెట్టకూడదు. రంగులు ప పిచికారీ చేయడానికి అక్కడ కాన్ఫెట్టి గన్లను కూడా ఉపయోగించకూడదు. మద్యం మత్తులో ఉన్న వ్యక్తులు లేదా మరేదైనా మత్తు పదార్థాలు కలిగి ఉన్న వ్యక్తులు విగ్రహాన్ని తీసుకువెళ్లే వాహనంలోకి ఉండకూడదు. రహదారిపై వెళ్ళేటప్పుడు వాహనం ట్రాఫిక్ను ప్రభావితం చేయకూడదు. ట్రాఫిక్ అంతరాయం కలిగించవద్దు. విగ్రహాన్ని తీసుకువెళ్లే వాహనం ఏదైనా ప్రార్థనా స్థలం దగ్గర లేదా ఇతర వాహనాలకు లేదా ట్రాఫిక్ అంతరాయం కలిగించే రహదారిపై ఆపకూడదు. అప్పటి పరిస్థితిని బట్టి పోలీసులు అధికారులు ఇచ్చే ఆదేశాలపై వాహనాలు రాకపోకలు ఆధారపడి ఉంటాయి. ఊరేగింపులో ఎవరైనా కర్రలు, కత్తులు, మారణాయుధాలు ఉండే పదార్థాలు లేదా ఇతర పదార్థాలను అయితే తీసుకెళ్లకూడదు. జెండాలు లేదా అలంకరణ కోసం ఉపయోగించే కర్రలు రెండు అడుగులు పొడవు మించకూడదు. బాటసార్లపై ఇక్కడ వెర్మిలియన్, కుంకుమ లేదా గులాల్ వేయవద్దనమాట. ఊరేగింపులు ఎలాంటి రాజకీయ ప్రసంగాలు, రెచ్చగొట్టే ప్రసంగాలు, వినోదాలు కూడా చేయకూడదు. ఏ వర్గం ప్రజలు మనోభావాలను దెబ్బతీసేలా ఇతర రెచ్చగొట్టే వ్యక్తులు చేయకూడదు. ఊరేగింపు సమయంలో బాణాసంచా కాల్చకూడదు. పోలీసు అధికారులు ఎప్పటికప్పుడు ఇచ్చే సూచనలు పాటించాలి. ఏదైనా అత్యవసర పరిస్థితుల్లో వందకి డయల్ చేయాలని చెప్పేసి చెప్పారనమాట. సో ఈ విధంగా కొత్తగా రూల్స్ అయితే పెట్టడం జరిగింది నిమజ్జనానికి. ఈ పాటించకపోతే కేసు అయితే నమోదు చేస్తారన్నమాట. సో అందువల్ల ప్రతి ఒక్కరు పాటించాలి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.